తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టీఎస్ఆర్టీసీలో ఉద్యోగాలకి రంగం సిద్ధమైంది. గత ఏడాది నుంచి నిరుద్యోగులకి ఊరిస్తున్న ఆర్టీసీ సంస్థ తాజాగా కీలక అప్డేట్ జారీ చేసింది. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో డ్రైవర్ పోస్టులు, కండక్టర్ పోస్టులు నియమించేందుకు కసరత్తు చేస్తుంది. మొత్తం 3300 పోస్టుల భర్తీకి త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేయనున్నట్టు సజ్జనార్ రీసెంట్ గా ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం అనుమతి మేరకు టీజీఎస్ఆర్టీసీలో మొత్తం 3038 పోస్టుల భర్తీకి సంబంధించి కసరత్తు మొదలైనట్టు ఆయన ప్రకటించారు. ఈ పోస్టులన్నింటినీ ప్రభుత్వ నియామకాల బోర్డు ద్వారా భర్తీ చేస్తామన్నారు. ఇందుకు సంబంధించి త్వరలోనే నోటిఫికేషన్ వెలువడుతుందని ఆయన అన్నారు. ఈ నియామక ప్రక్రియ మెరిట్ ఆధారంగా పారదర్శకంగా జరుగుతుందని, ఎలాంటి మోసాలకి తావు లేకుండా భర్తీ ప్రక్రియ చేపట్టనున్నట్టు ఆయన ప్రకటనలో వెల్లడించారు. అయితే ఆర్టీసీ ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ కొందరు మోసాలకు పాల్పడుతున్నట్టు యాజమాన్యం దృష్టికి వచ్చిందని ఆయన తెలిపారు. ఇలాంటి అడ్డదారులో ఎవరికి కూడా ఉద్యోగాలు రావన్నారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని ప్రలోభాలకు గురి చేసి డబ్బులు వసూలు చేసే దళారుల మాట నమ్మి మోసపోవద్దని ఈ సందర్భంగా ఉద్యోగార్థులకు VC సజ్జనార్ విజ్ఞప్తి చేశారు. ఆర్టీసీలో ఉద్యోగాల పేరిట ఎవరైనా మిమ్మల్ని సంప్రదిస్తే వెంటనే యాజమాన్య దృష్టికి తీసుకురావాలని, లేదంటే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని ఆయన సూచించారు. మరోపక్క బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగ అవకాశాలను అందిస్తూ బ్యాంక్ ఆఫ్ బరోడా 2025 సంవత్సరానికి సంబంధించి 417 మేనేజర్ స్థాయి ఉద్యోగాలకు భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్స్ లో sales manager, agriculture sales officer, agriculture sales manager వంటి పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు అనుభవం ఆధారంగా నెలవారీ జీతం 64,000 నుంచి 93,000 వరకు ఉంటుంది. దరఖాస్తు ఫీజు జనరల్, ఈడబ్ల్యూసీ, ఓబీసీ అభ్యర్థులకు 850, SC, ST, PWD, ECM, DSM మరియు మహిళా అభ్యర్థులకు 175. దరఖాస్తు ప్రక్రియ, ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 6 నుంచి ప్రారంభమైంది. ఆగస్టు 26 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హత కలిగినటువంటి అలాగే ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు బ్యాంక్ ఆఫ్ బరోడా అధికారిక వెబ్సైట్ bankofbaroda.in ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అర్హతలు: మేనేజర్ సేల్స్ ఏదైనా డిసిప్లిన్ గ్రాడ్యుయేషన్లో ప్రధానంగా ఎంబీఏ, పీజీడీఎం చేసి ఉండాలి. కనీసం 3 సంవత్సరాల సేల్స్ అనుభవం ఉండాలి. Agriculture marketing officer, agriculture, horticulture, biotechnology, food technology వంటి సంబంధిత రంగాల్లో 4 సంవత్సరాల డిగ్రీ ఉండాలి. మేనేజర్ అగ్రి సేల్స్ వారు కనీసం 3 సంవత్సరాల అగ్రి సేల్స్ అనుభవం.